Hi everyone, మరి తెలంగాణలో టెట్ సంబంధించి కూడా సిలబస్ సంబంధించి ఇంతకుముందు మనం వీడియో చేయడం జరిగింది. మరి చాలామంది అభ్యర్థులు నిన్న నుంచి అప్లై చేస్తున్నారు. నిన్న మొదటి రోజు సంబంధించి కొంతమంది అభ్యర్థులు కూడా తప్పులు చేయడం జరిగింది. మరి ఎడిట్ ఆప్షన్ నుంచి అడగడం జరిగింది. ఎడిట్ ఆప్షన్ ఖచ్చితంగా ఇస్తారని మనం చెప్పడం జరిగింది. ఎడిట్ ఆప్షన్ సంబంధించి కూడా మరి విద్యాశాఖ అప్డేట్ చేశారు. ఒకసారి ఎడిట్ ఆప్షన్ సంబంధించి చూస్తే మరి ఇక్కడ లేటెస్ట్ న్యూస్ సంబంధించి edit option the server for correction TG TET June 2025, అంటే జూన్ 2025 సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ పేర్కొనడం జరిగింది. అంటే ఆన్లైన్ పరీక్షలు జూన్ 20 జరుగుతాయి కాబట్టి మరి online application data already submitted by the candidates will be available from 28/4/2025 to 3/5/2025. So ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరైతే అభ్యర్థులు 28 తేదీలోపు అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారో వారికి సంబంధించి అప్లికేషన్ సంబంధించి మరి ఏప్రిల్ 28 నుంచి మే 3వ తేదీ వరకు కూడా మనం ఎడిట్ ఆప్షన్ ద్వారా సవరించుకోవచ్చు. ఇక అంటే 28 తర్వాత ఇక ఎవరైతే అభ్యర్థులు 28 తర్వాత 28, 29, 30 తేదీ వరకు అప్లికేషన్ ఉందో మరి వాళ్ళు అప్లై చేసిన వారు మాత్రం మే 1, 2, 3 తేదీలో కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. అంటే చిన్న చిన్న అక్షర దోషాలున్నా, పుట్టిన తేదీ కావచ్చు, డేట్, మిగతా అంశాలు ఏమున్నా ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ ద్వారా సవరించుకోవచ్చు. మరి మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇవ్వరు కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులందరూ ఇది సద్వినియోగం చేసుకొని ఎడిట్ ఆప్షన్ ద్వారా తమ యొక్క డేటా కరెక్షన్ ఉంటే సెట్ చేసుకోవచ్చు. మెయిన్గా డిఎస్సి అప్లికేషన్ మాత్రం కరెక్ట్ ఉండాలి. టెట్ సంబంధించి చిన్న చిన్న అక్షర దోషాలు ఉన్నా పట్టింపు అవసరం లేదు. గతంలో మనం చాలా సార్లు చెప్పడం జరిగింది, అందరికీ హాల్ టికెట్ వస్తాయి. కానీ నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మాత్రం, అంటే చిన్న మిస్టేక్ కాబట్టి బిగ్ మేజర్ మిస్టేక్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అభ్యర్థులందరూ గమనించి ఒకసారి ఒకటి రెండు సార్లు అప్లికేషన్ చెక్ చేసుకొని మన నా అక్షర దోషాలు ఉన్నాయో చూసుకొని ఒకసారి ఎడిట్ ఆప్షన్ ద్వారా తమ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అప్పుడు మన అందరం కూడా అప్లికేషన్ సంబంధించి డౌన్లోడ్ చేసుకొని ఫోల్డర్లో పెట్టుకొని మరి దానికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ వచ్చిన అంటే ఏప్రిల్ 28 తేదీ నుంచి మనకు అవైలబుల్ ఉంటుంది. ఏప్రిల్ 28, 29, 30, మే 1, 2, 3. సో 6 రోజులకు సంబంధించి మనం అందరం కూడా మే 3వ తేదీ వరకు కూడా ఎడిట్ ఆప్షన్ ద్వారా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా తమ యొక్క మరి పేపర్ 1 పేపర్ 2 సంబంధించి సబ్జెక్ట్ రాంగ్ పడదా, డిస్టిక్ సంబంధించి డిస్టిక్ అయిపోయి ఉన్నా పర్లేదు కానీ ఎందుకంటే ఆ డిస్టిక్ సంబంధించింది లోకాలిటీ పరిగణన తీసుకోరు కాబట్టి అక్కడ డిఎస్ సంబంధించి తీసుకుంటారు కాబట్టి మిగతా అంశాల పేపర్ 1 పేపర్ 2 సంబంధించి లాంగ్వేజ్ సంబంధించి ముఖ్యంగా లాంగ్వేజ్ సంబంధించి తప్పనిసరిగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంగ్లీష్ తెలుగు ఉందా, హిందీ ఉర్దూ ఉందా అవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరి మిగతా అంశాలు మన ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, చిన్న చిన్న ఏమైనా మిస్టేక్స్ పడ్డాయా ఖచ్చితంగా అందరూ చూసుకొని అలాగే మరి ఆన్లైన్ సెంటర్ సంబంధించి కూడా మరి ఖచ్చితంగా ఈసారి కూడా అభ్యర్థుల దృష్టి ప్రతి ఒక్కరు కూడా విద్యాశాఖ దృష్టి మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి సెంటర్ వైజ్గా ఖచ్చితంగా ఎక్కడైతే ఆప్షన్ పెట్టుకున్నామో అక్కడే సెంటర్ ఇవ్వాలని మరి అందులో సంబంధించి కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఆప్షన్ కరెక్ట్గా పెట్టుకున్నారా ఖచ్చితంగా మరి మిగతా అంశాలు కూడా మన inter marks, degree marks మిగతా అంశాలు కూడా అన్నీ ఒకసారి సెట్ చేసుకొని అంటే ఫైనల్ కరెక్షన్ సంబంధించి ఒకసారి చూసుకొని సబ్మిట్ చేసేటప్పుడు కూడా మరి అందరూ అప్లికేషన్ దగ్గర పెట్టుకొని అంటే సపరేట్గా ఫోల్డ్ అంటే సపరేట్ ఎవరైతే అభ్యర్థులు ఫోల్డర్ పెట్టుకొని ఎడిట్ ఆప్షన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా డేటా కరెక్షన్కు మరి ఏప్రిల్ 20 నుంచి మే 3వ తేదీ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకోవాల్సిందిగా మనం కూడా మరి మన డిఎడ్ బీఎడ్ మిత్రులందరూ కూడా టెట్ అప్లికేషన్ చేసుకున్న అభ్యర్థులందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మన ఆన్లైన్ అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి మరి ఈ నెల 15 నుంచి 30 వరకు ఉంది. ఆల్రెడీ నిన్న మనకు 1800 అప్లికేషన్ వచ్చి 2300 మంది పీపీ చేశారు. ఈరోజు కూడా మన కొద్దిసేపట్లో డేటా రాబోతుంది. మరి డైలీ కూడా మనం ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా వెంట వెంటనే టెట్ సంబంధించి కావచ్చు, డిఎస్ సంబంధించి కావచ్చు, అక్యురేట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే అధికారిక సమాచారం మాత్రమే మనం ఖచ్చితంగా ఇక్కడ అందజేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.